హలో అండి అందరికీ. ఈరోజు మా నాయనమ్మ స్టైల్లో thotakura పుల్లకూర చేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్. 2 కట్టల thotakura, కట్ట gongura, అలాగే కొంచెం కొత్తిమీర, మనం తినే కారాన్ని బట్టి కొన్ని పచ్చిమిరపకాయలు, 3 ఆనియన్స్, ఒక టమాటో, కొన్ని వెల్లుల్లి రెబ్బలు. మేమైతే కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి నేను మిరపకాయలు ఎక్కువ వేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఈ ఆకుకూరలన్నీ కడిగి అందులో వేసుకోవాలి. మనం ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్స్ ఇందులో వేసుకొని రుచికి తగ్గ ఉప్పు, కొంచెం పసుపు వేసి చిన్న గ్లాస్ నీళ్లు పోసి, ఇందులో కావాలంటే మీరు చింతపండు వేసుకోండి. నేను gongura వేసాను కాబట్టి ఆల్రెడీ మనం టమాటో కూడా వేసాము, అవసరం లేదండి చింతపండు. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 3 విజిల్స్ వచ్చాక ఇలా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూరను పప్పులాగా రుబ్బుకుందాము. నేను ఫస్ట్ వేసినది ఉప్పు సరిపోలేదండి, ఇంకొంచెం ఉప్పు వేసుకొని రుబ్బుతున్నాను. కొంచెం బరకగా రుబ్బుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ వేసి కొంచెం కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఇంగువ వేసి మనం మెదుపుకున్న thotakura పుల్లకూరను ఇందులో వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.